నమస్తే, M NEWS కి స్వాగతం. సంక్రాంతి పండుగ వేళ కోడి పందాలు, జల్లికట్టు వంటి చట్టవిరుద్ధ కార్యకలాపాలకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని పెదపూడి ఎస్ఐ తులసీరాం హెచ్చరించారు. పెదపూడి పోలీస్ స్టేషన్లో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఏపీ హైకోర్టు ఆదేశాల ప్రకారం జూదం, జంతుహింస నిరోధక చట్టాలను మండల పరిధిలో కఠినంగా అమలు చేస్తామని స్పష్టం చేశారు. ఎక్కడైనా కోడి పందాలు, పేకాట లేదా ఇతర అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నట్లు తెలిస్తే వెంటనే పోలీసులకు సమాచారం అందించాలని, సమాచారం ఇచ్చిన వారి వివరాలను అత్యంత గోప్యంగా ఉంచుతామని ఆయన పేర్కొన్నారు. నిబంధనలు అతిక్రమిస్తే ఎంతటి వారైనా ఉపేక్షించేది లేదని ఎస్ఐ తులసిరాం ఈ సందర్భంగా మండల ప్రజలను హెచ్చరించారు.
అందరికీ నమస్కారం అండి. నేను S Tulasiram, Pedapudi police station sub inspector అండి. పెదపూడి మండల ప్రజలకి, అధికారులకి, తర్వాత నాయకులకి అందరికీ కూడా ముందస్తు భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ యొక్క పండగని ఆహ్లాదకరమైన వాతావరణంతో, చక్కటి పిండి వంటలతో, ముగ్గులు పోటీలతో ఆనందంగా ప్రతి గ్రామ గ్రామాన వాడవాళ్ళ కూడా ఆనందంగా జరుపుకోవాలని చెప్పి ప్రజలందరికీ కూడా విన్నవించడం అయింది. ఈ సమయంలో అశ్లీల అసాంఘిక కార్యకలాపాలైనటువంటి పేకాట కానీ, గుండాట కానీ, కోడి పందాలు కానీ ఇట్లాంటి ఏమన్నా వాటిల్లో పాల్గొని కేసుల్లో కనుక ఇరుక్కొని జీవితాలని నాశనం చేసుకోవద్దని చెప్పి చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా వీటికి సంబంధించి ఎటువంటి సమాచారం ఉన్నా కూడా పోలీస్ డిపార్ట్మెంట్కి తెలియజేయవలసిందిగా కూడా అందరికీ తెలియజేస్తున్నాం. ఈ ఈ పండుగను పురస్కరించుకుని ఇట్లాంటి జూద క్రీడలు ఏవైతే ఉన్నాయో అసాంఘిక కార్యకలాపాలు ఎటువంటి పరిమితులు లేవని ప్రజలందరూ కూడా అది మనసులో పెట్టుకొని దాని ప్రకారం కూడా మంచి వాతావరణంలో మంచి సంక్రాంతిని జరుపుకోవాల్సిందిగా అందరికీ తెలియజేస్తున్నాం. ఈ పేకాట వేసేవాళ్ళు కానీ, గాంబ్లర్లు కానీ, జూదాలకి అందరికీ కూడా హెచ్చరిక. ఇట్లాంటి వాటిల్లో పాల్గొని ఆర్గనైజింగ్ కనుక ఏమైనా చేస్తే కనుక మీ మీద కఠినమైన యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా కేసులు నమోదు చేసి మమ్మల్ని కే కోర్టులో కూడా పెట్టవలసింది ఉంటుందని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. అందరికీ ధన్యవాదాలు.
ఇవి ఈనాటి వార్తలోని విశేషాలు. మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను మీ మిత్రులకు షేర్ చేసి మాకు మద్దతు తెలపండి.